యాక్సిడెంట్ అవ్వడంతో శివ ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు. శారద, శివ ఇద్దరూ కలిసి భూమిని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. లోపల ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. డాక్టర్ వచ్చిన తర్వాత శారద, డాక్టర్ గారు ఇప్పుడు మా భూమికి ఎలా ఉందని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. దాంతో డాక్టర్ మాట్లాడుతూ, బ్లడ్ చాలా లాస్ అయింది కాబట్టి తను కోమాలో కూడా వెళ్ళే ప్రమాదం ఉంది. ఆ దేవుడి మీద భారం వేయడం తప్ప మనం చేయగలిగింది ఏమీ లేదు అని చెప్పి డాక్టర్ అనడంతో శివ, శారద ఇద్దరూ కూడా ఎంతగానో ఏడుస్తూ ఉంటారు. మరోపక్క అదే హాస్పిటల్కి ఒక చిన్న పాపతో పాటు వాళ్ళ అమ్మగారు ఇద్దరు కూడా వస్తారు. ఆ చిన్న పాప వాళ్ళ అమ్మ మాట్లాడుతూ, భూమి గారు ఉచితంగా డ్యాన్స్ అకాడమీ పెట్టి అందరికీ డ్యాన్స్ నేర్పిస్తాననగానే నిన్ను ఆ డ్యాన్స్ క్లాస్లో జాయిన్ చేద్దామని అనుకున్నాను, కానీ ఇంతలోనే తనకి ఇలా అవుతుందని అస్సలు అనుకోలేదు అని చెప్పి అంటూ ఉంటే, అమ్మ భూమి టీచర్కి ఏం కాదమ్మా, మేడంకి ఏం కావద్దని దేవుణ్ణి నేను వేడుకుంటాను అని చెప్పి ఆ చిన్న పాప డ్యాన్స్ చేస్తూ దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది. ఇకప్పుడు హాస్పిటల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ పాప గురించి మాట్లాడుకుంటూ, పాపం వాళ్ళ భూమి టీచర్కి ఒంట్లో బాగోలేదని త్వరగా నయం అవ్వాలని ఆ పాప ఎంత చక్కగా డ్యాన్స్ చేస్తుందో అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. అలా వాళ్ళ మాటలు విన్న గగన్ భూమి గురించే ఆలోచిస్తూ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. మరి ఇప్పటికైనా గగన్ భూమికి దగ్గర అవుతాడా? తన ప్రేమతో గగన్ భూమిని ఏ విధంగా బతికిస్తాడో రాబోతున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.